అంటే ఎంత దూరం పోనీ ఇంత అన్న ఇంత అమౌంటేనా?
డిస్టెన్స్ అంటే ఇప్పుడు నీకు 15 కిలోమీటర్లు దాటితే రూ. 100 ఎక్స్‌ట్రా పెరుగుతుంది అంతే. చాలా వరకు దగ్గరలోనే తీసుకోవాలి. దూరం తీసుకుంటే మనకి బుకింగ్స్ ఏందంటే మనకి ట్రాన్స్‌పోర్టేషన్‌కే ఎళ్ళిపోతాయి పైసలు.
ఇప్పుడు మీకు ఎంత వచ్చింది దాంట్లో బుక్ చేశారు?
ఒక డ్రాప్‌కొచ్చేసి 500 వస్తది. దీంట్లో ప్రీమియం ఉంది, మామూలు ఉంది. ప్రీమియంకేమో 600 దాకా వస్తుంది.
ఆ!
నాది ప్రీమియం 600 వస్తది. అంటే ప్రీమియం అందులో డ్రైవర్లు బుక్ చేసేది కూడా ఉంటది అందులో. ప్రీమియం అని, నార్మల్ అని అట్లా ఉంటది. కొంచెం జాగ్రత్తగా గుంత ఉంటది. మీరు చేస్తా నడుపుతారా కారు?
ఆ!
కారు నడుపుతారా అంటున్నా?
ఆ! మా అన్నయ్య
ఆహా!
మా
చేసుకోవచ్చు, బానే ఉంటది.
అర్థం కాలే.
చేసుకోవచ్చు, బానే ఉంటది.
మా అన్నయ్య పళ్ళమ్ముతాడు.
ఆ! ఆ?
మా అన్న పళ్ళమ్ముతాడు.
ఆహా! ఓకే. ఓకే. ఆ!
అయితే దాంట్లో అంత ఆనందం లేదు.
ఆ!
కానీ కొద్దిగా దీంట్లో
ఇది పార్ట్ టైమ్‌గా చేసుకోవచ్చు. ఫుల్ టైమ్‌గా చేసుకోవచ్చు. మన ఇష్టం అట్లా.
ఇప్పుడు అది లేదనుకో దీనికి పోవచ్చు కదా అని.
ఏదన్నా?
ఒక రైడ్‌కి మినిమమ్ 500 వస్తాయా?
ఆ! నైట్ పూట ఓన్లీ. పగలుపూట తక్కువ ఉంటది. పగలుపూట నీకు సగం అమౌంటే వస్తది. నైట్ పూట ఏందంటే 10 దాటిన కాడ నుంచి అమౌంట్ డబల్ ఉంటది. అట్లా.
ఇప్పుడు మీకు అమౌంట్ ఎంత వచ్చింది?
500 వస్తది.
అహా! దీంట్లో ఓలాలో ఎంతొచ్చింది?
దీంట్లోనా 130 రూపీస్ వచ్చింది.
130?
ఆ!